Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను పీతల ఫ్రై చేస్తున్నాను. పీతల ఫ్రై కోసం పాన్ పెట్టాను. పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. పీతలు ఒక హాఫ్ కిలో పీతలు ఉంటాయి చూడండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత కొంచెం కొబ్బరి మిక్సీ పెట్టాను అన్నమాట. తర్వాత పీతలు బాగా క్లీన్ చేసి చూడండి, ఒక ప్లాస్టిక్ డిష్లో వేసి ఉంచాను పీతలు. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఆయిల్ వేసుకుందాం. ఈ గరిటతో రెండు గరిటలు, ఎందుకంటే కొబ్బరి వేస్తాం కాబట్టి ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. వేసేసుకొని చక్కగా రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసాను. ఇది బాగా వేయించుకుందాం. ఈ లోపు ఏంటంటే మనం ఒకసారి అల్లం తురిమి వేసుకుందాం. చెప్పాను కదా, సీ ఫుడ్లో కానీ లేకపోతే అదే చేపలు, రొయ్యలు వాటిల్లో నేను ఏంటంటే అల్లం తురిమి వేస్తాను అన్నమాట. అల్లం తురిమి వేస్తే అది టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలాగ బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీతల్ని ఇలా వేసేసుకుందాం. ఇవి చిన్న పీతలే కాబట్టి మనం మజ్జిగ ఏం కట్ చేయక్కర్లేదు. వీటిని గుడ్డు పీతలు కూడా అని అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇవి. కాళ్ళు అవి విడివిడిగా ఉన్నాయి కొన్ని, కొన్నేమో అలాగే ఉంచేసాను. చిన్నవే కదా, చాలా బాగుంటాయి. ఇది కలుపుదాం. ఉప్పు, కారం, పసుపు అవి వేసి కలుపుదాం. కారం, ఇవి పీతలు కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. రెండు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం పసుపు, తర్వాత ఆ పైన చికెన్ మసాలా. ఇది కొంచెం ఎక్కువ ఎందుకు వేసానంటే పీతలు కొంచెం ఎక్కువగానే స్మెల్ వస్తాయి కాబట్టి అది రాకుండా వేసాను అనమాట. ఇప్పుడు ఇలా వేసుకుంటే మనకి పీతలు స్మెల్ రావు, చక్కగా మనం టేస్టీగా తినొచ్చు అనమాట. ఇదంతా కలుపుకుందాం ఇప్పుడు జాగ్రత్తగా. చూసారా, కారం ఎక్కువ వేసాను రెండు స్పూన్లు, అలాగే గరం అది చికెన్ మసాలా కూడా రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చిన్న ముక్క కొబ్బరి ముక్క ఇలాగా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పెట్టాను. అంటే ఇది కొంచెం ముదిరిన కాయ, అందుకని ఇలా పౌడర్ పౌడర్గా వచ్చింది. దీన్ని కూడా మనం వేసేసుకుని ఈ కొబ్బరితో కలిపి ఉడికితేనే పీతల ఫ్రై చాలా బాగుంటుంది. ఇలాగా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి దీన్ని దీనిలో వేసేసుకుందాం. ఈ కాస్త వాటర్ వేయడం వల్ల ఏంటంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పీతల లోపలికి, పీతల కాళ్ళ లోపలికి అబ్జర్వ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఫ్రై. ఓకేనా, ఇంకేమీ చెయ్యక్కర్లేదు. దీన్ని పూర్తిగా ఉడికే వరకు మనం మూత పెట్టేసుకుని దగ్గరగా, అంటే ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఇలాగా ఉడికించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పీతల కూర, పీతల ఫ్రై రెడీ అవుతుంది. ఓకేనా, ఇది కొబ్బరి వేయడం వల్ల ఈ చక్కగా పీతలు లోపల ఉన్న వాటి మీట్కి బట్టి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చివరికి చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పీతల ఫ్రై రెడీ అవుతుంది. ఓకేనా? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈరోజు లంచ్లోకి మామిడికాయ పప్పు చేసుకుంటున్నాము. తర్వాత చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కదా మామిడికాయ పప్పు, అందరికీ తెలుసు కదా. పోపు కూడా వేసేసాను. నా కోసమేమో పీతల ఫ్రై చేసుకున్నాను. అండి ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, నావి ఎల్లో రెడ్ పోయినాయి గులాబీలు, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. ఇవి రెండు కూడా వన్ ట్వంటీ, అంటే ఒక మొక్క సిక్స్టీ పడింది. పర్లేదు, బాగానే ఇచ్చాడు అబ్బాయి. మా స్కూల్ దగ్గరికి వచ్చాడు, సరే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. బాగున్నాయి కదా రెండు మొక్కలను. ఇంకా ఇది కవర్ ఒకదానికి తీసాను కానీ ఇంకో దానికి కట్ చేయాలనుకుంటా, గట్టిగా ఉంది.